తల్లిదండ్రులను ఇంటి నుంచి బయట గెంటేస్తున్న పిల్లగాలున్న ఈ జమానాల్నే తల్లిదండ్రులను దేవుళ్ళ లెక్క గొలిచేటోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళ తల్లి కోరిక నెరవేర్చేందుకు కుంభమేళాల పుణ్యస్నానం చేయిద్దామని తల్లిని లాగే బండ్ల కూసోబెట్టుకొని పాదయాత్ర చేస్తున్న కొడుకు ముచ్చట మొన్న చూపించినాం కదా. ఇక ఇవాళ కూడా తల్లి మొక్కు కోసం దండ్లాడిన కొడుకు ముచ్చట తెచ్చినాం. ఇక చూసిరా పోర్రి.
ఈడ అమ్మవారి అవతారంలో నడిచొస్తున్నాడు కదా, ఈ బ్రదర్ గురించే ఇదివారదాకా చెప్పింది. ఎప్పుడో ఈ బ్రదర్ పుట్టక ముందు వాళ్ళ అమ్మ మొక్కిన మొక్కును ఇప్పుడు ఈయన ఇట్లా తీర్చిండు. నెల్లూరు కాడుండే ఉపేంద్ర సులోచన అనేటోళ్లకు పెండ్లైన శానొద్దుల దాకా సంతానం లేదట. నెల్లూరు జిల్లాలున్న ఇరుకలల పరమేశ్వరి అమ్మవారి గుళ్ళకు పోయి సంతానం కోసం మొక్కులు పెట్టిరట. నాగ్గిన కొడుకు పుడితే నీ అలంకరణ చేసి నా బిడ్డను ఊరేగిస్తా తల్లి అని మొక్కిందట. ఇక మొక్కినాక కొన్నొద్దులకే ఈ బ్రదరు భాను ప్రకాష్ పుట్టిండట. ఇక ఇప్పుడు ఆయనకు పెళ్లి కుదిరింది. నువ్వు పుట్టాలని పరమేశ్వరి తల్లికి మొక్కిన మొక్కు అట్లనే బ్యాకున్నది బిడ్డ అని వాళ్ళ తల్లి చెప్పిందట. ఇక మంది అందరూ ఏమనుకుంటారో, నా దోస్తులు ఎక్కిరిస్తారు కావచ్చు, నేను అమ్మవారి వేషం కట్టుడేందమ్మా అని చీదర కాకుండా నీ మొక్కు తీర్చేటందుకు నేను అమ్మవారి అలంకరణ చేసుకుంటా అమ్మా అని చెప్పిండట. ఇక చెప్పినట్టే ఇవాళ అమ్మవారి అలంకరణతోటి గుడికి వచ్చిండు, మొక్కులు పెట్టిండు. అంతేనా బ్రదరు?
మా అమ్మగారి మొక్కుబడి నెల్లూరు జిల్లాలో అమ్మవారికి చేయటం ఫస్ట్ టైం ఇదే, నేనే వేయటం. మూలాపేట మటుకే తిరిగేసి అమ్మవారికి దర్శనం చేసుకున్నాం.
మళ్ళా ఇక ఏదో ఊరేగింపు అంటే సాదా సీదా చేయలే, మేళతాళాలతోటి చేసుకుంటూ వచ్చిర్రట ఇవాళ. అన్నట్టు పుష్ప 2 సినిమాలో అల్లు అర్జున్ అన్న కూడా గిట్లనే కదా, శ్రీవల్లి నీళ్లు పోసుకున్నదని తెలియగానే గంగమ్మ తల్లి అలంకరణ చేసుకుని డ్యాన్స్ చేస్తాడు. ఇక ఇట్లా చేస్తే అందరికీ అనుకున్నట్టే సంతానం అవుతుందని, అనుకున్న పని జయం అవుతుందని అందరికో నమ్మిక అన్నట్టు.